సో ఈ స్టోరీ చెప్పినప్పుడు ఈ జనరేషన్కి తగ్గట్లుగా లేదు అనిపించలేదా?
లేదండి, ఈ జనరేషన్కి ఇది అవసరం. చాలా మంచిగా అనిపించిందండి. <clears throat> మీరు అన్నట్టు ఎక్స్ మన లైఫ్లోకి వస్తే ఏదో గొడవలు అయిపోతాయి, ఇప్పుడు మనకున్న లవ్ ఏదో డిస్టర్బ్ అవుతుంది అన్నట్టే అందరం ఆలోచిస్తాం. కానీ ఎప్పుడైతే తిను నాకు కథ చెప్పినప్పుడు ఎక్స్ మనకు కేర్ టేకర్లా మారితే ఎలా ఉంటుంది, ఎక్స్ వచ్చి మన లైఫ్లోకి నిజంగా మన తప్పులన్నీ తెలిసి వాళ్ళు మన కేర్ టేకర్ అయ్యి మన ప్రజెంట్ లవ్ని ఏదైనా మనకు ప్రాబ్లమ్స్ ఉంటే సెట్ చేస్తే ఎంత బాగుంటుంది అన్నది చాలా క్యూట్ ఎమోషన్ అండి. మీకు సెకండ్ హాఫ్ ఆ ఎమోషన్ మీకు చాలా బాగా నచ్చుతుంది.
అయితే మీరు ఒక ఈవెంట్లో ఈ సినిమాని Ex తో చూడండి అన్నారు కదా, చాలామంది ట్రోల్స్ కింద ఏమంటే వాళ్ళ హస్బెండ్ ఊరుకుంటాడు అనుకుంటున్నారా అని ఇట్లాంటి ట్రోల్స్ ఏమైనా చూసారా? దాని మీద మీరు ఏమంటారు?
అది చూశానండి నేను, చాలా పంపారు, చూశాను. నేను ఒక ఓకే అది ఫన్నీ నోట్ అని కాదు, కానీ ఈ సినిమాలో మేము మంచి ప్రయత్నం చేసాం. మామూలుగా ఎక్స్ అనగానే మనం ఏదో గొడవలు అరుచుకోవడాలు అది కాకుండా <clears throat> X వచ్చినా కూడా మనం వాళ్ళు మంచిగా ట్రీట్ చేయొచ్చు అనేది ఈరోజు మీకు సినిమాలో అది అర్థమవుతుందండి. మీరు సినిమా నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎక్కడే కానీ మీకు ఇబ్బందికరమైన సీన్స్ కానీ ఎక్స్ ప్రజెంట్ మధ్య జరిగే ఒక అవి అలా ఏముండదండి. చాలా మంచిగా డీల్ చేసాం, మంచి ఎమోషన్ ఉంటుంది. మీరు బయటకు వచ్చినప్పుడు అరే కిరణ్ అది మంచిగానే చెప్పాడు, నిజంగానే ఎక్స్ ప్రజెంట్తో చూసినా సరే పెద్ద ఇబ్బందిగా ఉండదు అనే ఫీలింగ్ మీకు వస్తుంది.
అయితే మీరు ఒక 10 మందిని అంటే హెల్ప్ చేస్తాను ఆర్థికంగా అంటూ చెప్పారు కదా, అంటే ఏ విధంగా చేస్తారు? బేసికలీ ఏంటంటే హీరోలు కావచ్చు, చాలామంది ఇట్లా స్టేజ్ల మీద చాలామంది చెప్తుంటారు ఇట్లా చేస్తా అట్లా చేస్తా, బట్ దాన్ని ప్రూవ్ చేసుకున్న ఆర్టిస్టులు కొంతమందే ఉంటారు. సో మీరిచ్చిన స్టేట్మెంట్ ఎంతవరకు బిలీవ్ చేయొచ్చు అంటారు? ఎట్లాంటి సాయం చేస్తారు?
నేను ఆల్రెడీ చేయడం స్టార్ట్ చేసిన తర్వాతే ఈ మాట చెప్పానండి. I mean the process నేను ఆల్రెడీ కొన్ని చేస్తున్నాను. అది ఎలా ఏంటి అన్నది we are working out. ఎలా చేస్తే రైట్ పీపుల్కి అది రీచ్ అవుతుంది, ఎవరికి పడితే వాళ్ళకి కాకుండా రియల్లీ ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నాడో రైట్ పీపుల్కి. ఎందుకంటే చాలామంది అప్రోచ్ అవ్వచ్చు, కానీ మనం అందరికీ చేయలేము, మన పరిస్థితి కాకపోవచ్చు. కానీ ఎవరికైతే చేస్తున్నామో ఒక రైట్ వేలో చేద్దామన్నది మేము ప్లాన్ చేస్తున్నాం. అది ఏంటి అన్నది త్వరలో నేను ఎలా ఏంటి అన్నది ప్రాసెస్ నేను చెప్తానండి. బట్ మేము ఆల్రెడీ we started some.
And content oriented సినిమాలు చేసి సక్సెస్ కొట్టడం ఒక ప్రాసెస్, కమర్షియల్ సినిమాలు చేసి ఆ సక్సెస్ కొట్టడం, ఆ వచ్చే కిక్కు అది వేరు. సో అంటే మీరు ఈ రెండో పాయింట్ విషయంలో ఎక్కువగా ఆశిస్తున్నారు, ఈ కమర్షియల్ ఫార్మాట్లో సక్సెస్ కొట్టాలి, ఆ కిక్ ఆస్వాదించాలి, అది ఇంకా మనకి ఇంకా మిగిలే ఉంది అని చెప్పి ఆ లోటు ఏమన్నా మీకుందా ప్రస్తుతం?
అలా ఏ లేదు సార్, ఆ లోటు ఏం లేదు. ఆ లోటు ఎస్ఆర్ కళ్యాణ మండపంలోనే తీరిపోయింది sir. SR Kalyana Mandapam is a proper commercial film, అదేం లేదు. బట్ అందరికీ ఏంటంటే సార్, ఒక young hero commercial cinema try చేసినప్పుడు మెప్పించడం అన్నది కొంచెం కష్టం సార్, అంత ఈజీ కాదు. ఇప్పుడున్న సినారియోస్లో యాక్షన్ ఉంటుంది, లేకపోతే ఇది ఏంటంటే చూసేటప్పుడు ఎలా ఉంది, మేము 100% కాదు ఇంకా కొంచెం ఎక్కువ ఇస్తేనే అది రీచ్ అవుతుంది. I hope మీకు Dilruba సినిమాలో నేను ప్రయత్నించిన ప్రతి ఫైట్ కావచ్చు, లేకపోతే ఈ ఈ చిన్న కమర్షియాలిటీకి తగ్గ ఆస్పెక్ట్స్‌లో నేను కనిపించింది ప్రతి ఒక్కటి నేను మిమ్మల్ని ఇంప్రెస్ చేస్తానని నేను అనుకుంటున్నాను సార్. Let's see.
అంటే కొంచెం ఎగ్జామ్ నడుస్తూ ఉన్నాయి. సో ఈ సీజన్ అనేది కొంచెం అన్సీజన్ లాగానే కనపడుతుంది. కొంచెం ముందు వచ్చి ఉంటే, అంటే మీరు ముందు చెప్పినట్టు ఫిబ్రవరి 14th వచ్చి ఉంటే బెనిఫిట్ ఏమైనా ఉండేది అంటారు ఎట్లాగా?
సార్ ఖచ్చితంగా ఉండేదేమో సార్. ఇప్పుడు కూడా ఇమీడియట్‌గా ఇంత ఇంకొక గంటలో సినిమా పడుతుండగా ఇప్పుడు నేను మళ్ళీ ఒకసారి మీ అందరు మీడియా అందరి ముందుకు రావడానికి రీజనే అదే సార్. అందరూ ఏంటంటే ఈ సీజన్ ఇలా ఉంది కదా, ఏంటి సినిమాల పరిస్థితి, థియేటర్కి వచ్చి అందరూ చూస్తారా, ఇది ఎగ్జామ్స్ అనే సీజన్ ఉంది. మేము ఎందుకు వచ్చామంటే యాజ్ ఎ యంగ్ టీమ్ మేమందరం ఒక కొత్త ప్రయత్నం చెప్పాం, ఒక కొత్త కాన్వర్జేషన్స్ చెప్పాం. సినిమాలో చెప్పిన పాయింట్ కూడా ఒక మెసేజ్ కూడా చాలా కొత్తగా ఉంటుంది. మా ప్రయత్నంలో అయితే లోపం లేదు, మేము చాలా మంచిగా తీసాం. అందుకే మళ్ళీ మిమ్మల్ని ఒకసారి ఇదిగో సినిమా రిలీజ్ అవ్వబోతుంది, మేము మంచి సినిమా తీసాం, మీ టైంని వేస్ట్ చేయం, మీ మనీని వేస్ట్ చేయం, please come and watch in theatres అని చెప్పడానికే ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు వచ్చాను సార్.
యా, బేసిక్గా సమ్మర్ సీజన్ అంటేనే సినిమాల సీజన్ లాగా ఉండేది. అలాంటిది ఇప్పుడు సమ్మర్ సీజన్ అంటే ఐపీఎల్ అయిపోయింది. మీరు కూడా మొన్న క్రికెట్ మ్యాచ్ చాలా ఆస్వాదించారు, ఫైనల్ కూడా ఆ వీడియో చూసాం. సో అంటే ఈ సినిమాల వ్యవస్థ అనేది ఇప్పుడు క్రికెట్ వల్ల చాలా ఎఫెక్ట్ అవుతుంది మన సినిమాలో అని చెప్పేది ప్రధానమైన ఒక ఫిల్మ్ మేకర్గా కానీ ఒక ఆర్టిస్ట్గా కానీ సమ్మర్ సీజన్ అనేది సినిమాలకు దూరం అయిపోతుంది అని చెప్పేసి అని అనిపిస్తుందా మీకు?
ఏమో సార్, నేను నిజంగా దాని గురించి పెద్దగా ఆలోచించలేదు సార్. నా సినిమా ఎప్పుడన్నా సమ్మర్లో పడి కొంచెం ఇబ్బంది పడితే అప్పుడు తెలుస్తుందేమో నాకు. ప్రస్తుతానికి అయితే అంత ఆలోచించలేదు సార్ దాని గురించి.